Hi hello everyone, welcome back to my channel AA dishes and vlogs. బయట పానీపూరి, పావు బజ్జీ, టమాటో, ఇంకా చాలా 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 బేల్పూరి అవన్నీ తింటున్నారా? ఎందుకండి, ఇంట్లోనే ఈజీగా తయారు చేసుకోండి. మన ఛానల్లో పానీపూరి ఉంది, పావు బజ్జీ కూడా పెట్టేశాను చూడండి. ఫస్ట్ ఒక పెద్ద పొటాటో తీసుకొని పీల్ చేసి పీసెస్గా కట్ చేసుకోవాలి. నేనైతే పచ్చి బఠానీ తీసి నానబెట్టుకున్నానండి. అవి ఒక హాఫ్ బౌల్ తీసుకొని నానబెట్టి, మార్నింగ్ నానబెట్టి ఈవినింగ్ అవి కూడా వేసేసి కొంచెం సాల్ట్ వేసేసి 2 విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించాను. 2 విజిల్స్కి మెత్తగా అయిపోతాయి. తర్వాత ఒక పెద్ద సైజు 2 ఆనియన్స్ అండ్ క్యాప్సికమ్ 2 పెద్ద పెద్ద ముక్కలుగా కట్ చేసి, మీ దగ్గర చాపింగ్ బోర్డు ఉంటే చాపింగ్ బోర్డులో చాప్ చేయండి, లేదంటే మిక్సర్లో వేసేసి, మిక్సీ గిన్నెలో వేసేసి కచ్చాపచ్చాగా కోర్స్గా గ్రైండ్ చేయండి. గ్రైండ్ చేసి పక్కన పెట్టుకోండి. ఈలోపు కుక్కర్లో ఇవి 2 విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించండి. తర్వాత ఒక ప్యాన్ తీసుకొని అందులో butter or ghee as your wish ఒక టేబుల్ స్పూన్ వేసి 3 టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేయండి. ఆయిల్ వేసి ఆయిల్ హీట్ అయిన తర్వాత మనం ముందుగా కచ్చాపచ్చాగా గ్రైండ్ చేసి పక్కన పెట్టుకున్న ఆనియన్ క్యాప్సికమ్ వేసేసి సిమ్లోనే మగ్గించండి. మగ్గిన తర్వాత ఇవి 4 టమాటోస్ తీసుకున్నానండి నేను. 4 టమాటోస్ని ఈ చాపర్లోనే వేసి ఇలా పేస్ట్ చేశాను. పేస్ట్ చేసేసి సైడ్కి పెట్టేశాను. తర్వాత ఒక క్యారెట్ పీల్ చేసి చాప్ చేసుకోండి. మీ దగ్గర క్యాలీఫ్లవర్ ఉంటే క్యాలీఫ్లవర్ కూడా మీరు కుక్కర్లో వేసేసి బాయిల్ చేయొచ్చు, లేదంటే లేదు. ఇలా ఈ ఆనియన్ క్యాప్సికమ్ ఉడికిన తర్వాత మనం చాప్ చేసి పక్కన పెట్టుకున్న క్యారెట్ని వేసి సిమ్లోనే ఉడికించండి. పచ్చివాసన పోయేంత వరకు సిమ్లోనే ఉడికించండి. ఇవి ఉడికిపోతాయి కదా, అంతలోపు మనం అల్లం వెల్లుల్లి పేస్ట్ ఉంటే అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసేయండి. లేదు అల్లం వెల్లుల్లి పేస్ట్ వద్దు అనుకుంటే ఇలా ఒక 6-7 వెల్లుల్లి రెబ్బలను అండ్ కొంచెం పించ్ ఆఫ్ జింజర్ని తీసుకొని కచ్చాపచ్చాగా గ్రైండ్ చేసేసి వేసేయండి. వేసేసిన తర్వాత అవన్నీ పచ్చివాసన పోయేంత వరకు మగ్గించండి. మగ్గిపోతాయి. మగ్గిపోయిన తర్వాత మనం ముందుగానే ప్యూరీ చేసి పెట్టుకున్నాం కదా టమాటో ప్యూరీని దాంట్లో వేసి దీన్ని కూడా మిక్స్ చేయండి. టమాటోస్ పచ్చివి కదండి, అవి కూడా ఉడికించాలి ఆయిల్లో. ఉడికిన తర్వాత ఇవన్నీ పచ్చివాసన అన్నీ టమాటోస్, క్యారెట్, క్యాప్సికమ్ అన్నీ, అల్లం వెల్లుల్లి పేస్ట్ అన్నీ ఉడికిపోతాయి. ఉడికిపోయేలోపు మనం కుక్కర్లో 2 విజిల్స్ వచ్చాయి కదండి, చూడండి ఎలా ఎంత బాగా ఉడికిపోయాయో పొటాటోస్ అండ్ బఠానీ అవి ఉడికిపోయాయి కదా, జస్ట్ అలా స్మాష్ చేయండి. అవి చేసేసి కర్రీ కూడా ఉడుకుతుంది కదా, అందులో మన టేస్ట్కి తగినట్లు ఉప్పు, పసుపు, కారం, ఉప్పు, పసుపు రెండు మనం టేస్ట్కి తగినట్లు వేసుకోండి. వేసుకొని మిక్స్ చేసుకోండి. ఒకసారి మిక్స్ చేసుకున్న తర్వాత మనం ముందుగా బాయిల్ చేసి పక్కన పెట్టుకున్నాం కదండి పొటాటో అండ్ బఠానీ మిక్చరు, ఆ మిక్చర్ని దీనిలో వేసేయండి. తర్వాత హాఫ్ టేబుల్ స్పూన్ జీరా పౌడర్ వేయండి. హాఫ్ టేబుల్ స్పూన్ జీరా పౌడర్ వేసి పించ్ ఆఫ్ పెప్పర్ పౌడర్ వేయండి. మీ దగ్గర పావు బజ్జీ మసాలా ఉంటే వేసేసుకోండి. బయటవి వద్దు ఎందుకులే అనుకునే వాళ్ళైతే స్కిప్ చేయండి, ఏం పర్వాలేదు. జీరా powder, pepper powder and garam masala ఉంటే వేస్తే చాలండి. నెక్స్ట్ ఈ ప్యూరీ ఆల్ పొటాటో బాయిల్ చేసి పక్కన పెట్టుకున్నాం కదా అది, అండ్ కసూరి మేతిని వేయండి. కొంచెం కసూరి మేతి అండ్ కొంచెం కొత్తిమీర వేసేసి లాస్ట్ అండ్ ఫైనల్ అంతేనండి. ఎంతో టేస్టీ పావు కర్రీ రెడీ అండి. ఇంకా పావుస్ ఉంటాయి కదండి, బయట షాప్లోని తీసుకొని రావచ్చు, అవి కూడా ఇంట్లో చేయొచ్చు. నా దగ్గర అంత టైం లేదు కాబట్టి నేను చేయలేదు. పావుస్ తీసుకొచ్చాను నేను. ఆ పావుస్ తీసుకొచ్చి ఒక ప్యాన్ హీట్ చేసి దానిలో butter or oil or ghee as your wish ఏదైనా వేసుకోండి. వేసుకొని పావుస్ని కొంచెం కాల్చుకోండి. టూ సైడ్స్ కట్ చేసుకొని కాల్చుకున్న తర్వాత మనం ఇంట్లో ప్రిపేర్ చేసి పక్కన పెట్టుకున్న పావు కర్రీ అండ్ ఆనియన్స్ కట్ చేసుకొని ఆ పావు కర్రీ మీద వేసుకొని, బటర్ ఉంటే చిన్న పీస్ బటర్ వేసుకొని అండ్ లెమన్ స్క్వీజ్ చేసుకొని కర్రీలో వేసుకోండి. లేదు అంటే చిన్న పీస్ లెమన్ సైడ్కి పెట్టుకోండి. అంతేనండి, ఎంతో tasty pav and curry, pav bhaji very very tasty, super అంటే సూపర్ టేస్టీగా ఉంటుందండి. రెడీ. మీరు కానీ నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి, కమెంట్ చేయండి. ఓకేనండి. మీరు హెల్దీ హెల్దీ డిషెస్ అండ్ ఇంట్లోనే హోమ్ మేడ్గా హెల్దీగా ఎలా తయారు చేసుకోవాలో నా ఛానల్ని ఒకసారి విజిట్ చేయండి. Thank you so much for watching AA dishes and vlogs.